ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం రాత్రి పడుకునే ముందు దీనిని ఈ ప్రదేశంలో పెట్టి పడుకుంటే మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. అలాగే శని రాహుకేతు దోషాల నుండి బయటపడతారు. అలాగే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎలా చేస్తే మనకి ఈ ఫలితం వస్తుంది, ఎందుకు చేయాలి, ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు చేయాలి, మీకు నేను వివరిస్తాను. ఇది శనివారం రాత్రి పడుకునే ముందు చేయాలి ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు. చూస్తున్నారు కదా, చాలామందికి శనివారం అనగానే భయం, నల్ల నువ్వులు అనగానే భయం ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. భయపడేవారు మాత్రం పొరపాటు చేయమాకండి. ఎందుకంటే కొంతమందికి అపోహలు చాలా ఎక్కువ ఉంటాయి. పదార్థం మీద అపోహ ఉంటుంది. వినియోగించే విధానం తెలిసినప్పుడు ఆ పదార్థం మనకు సహాయం చేస్తుందని తెలిసినప్పటికీ కూడా పదార్థాన్ని చూస్తేనే భయపడతారు. ఎందుకంటే కొంతమంది సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఇష్టపడరు. కారణం భయం. భయాన్ని ఎందుకు వస్తుంది, అది ఎందుకు కలుగుతుందో మనం ఆలోచించే స్థితిలో మన మానసిక పరిస్థితి ఉండదు. దాన్ని మార్చుకోవడానికి కూడా ఈ ఉపాయం మనకు ఉపయోగపడుతుంది. ఎవరైతే జాతకరీత్యా ఏ పని చేసినా కలిసి రావడం లేదు, అంటే ఏ పని చేసినా అసలు మాకు అదృష్టమే లేదు అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా చేయండి. అలాగే జాతకరీత్యా శని దోషాలు, రాహుకేతు దోషాలు వీటి నుండి బయటపడటమే కాకుండా మీకు ఆర్థికమైన సమస్యలు, అంటే డబ్బుకు సంబంధించి ఏదో ఒక ఆటంకం రావటం, మీరు చేబదులుగా తీసుకుని కూడా కట్టలేకపోవడం, ఉన్న డబ్బు అంటే సంపాదించిన డబ్బు ఏదో ఒక కారణం చేత నష్టపోవడం, ఇలా జరుగుతుంది అంటే జాతకంలో మీకు ప్రస్తుతం నడుస్తున్న స్థితి శని భగవానుడు, రాహువు, కేతువు నీచంగా ఉన్నారు అని అర్థం. అంటే వారు మీకు కమర్షియల్గా ఇబ్బంది కలగజేస్తున్నారు అని అర్థం. మనం ఇది బయటపడడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీకు ఇంటి నుండి మీ ఇంటి లోపల కనుక ఏదైనా నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఈ ఉపాయం చేయటం వల్ల బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీకు శని భగవానుడి యొక్క ప్రసన్నత లభిస్తుంది. అలాగే మీకు ధనానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోయి ధనద్వారాలు తెరుచుకుంటాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే మీకు ధనరాబడి పెరుగుతుంది.
మీకు ఎక్కువగా వృధా ఖర్చులు అవుతూ ఉన్నా సరే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఆ వృధా ఖర్చులు తగ్గి మీ చేతిలో ధనం నిలబడుతుంది. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అనారోగ్య సమస్యలు. ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు తప్పకుండా చేయండి. ఎందుకంటే జాతకంలో ఈ మూడు గ్రహాల యొక్క స్థితి ఒక్కొక్కసారి మనిషి జీవనాన్ని స్తంభింపజేస్తుంది, ఆగిపోతుంది, ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి స్థితిలో కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంకొకటి పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో వివాహం. చాలామందికి సంబంధాలు చూస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, కానీ కుదరదు. ఎవరికైతే వివాహం అవ్వటం లేదో వారికి త్వరగా ఈ ఉపాయం చేయడం వల్ల వివాహం అవుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంటే మీకు ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఏదైనా మీరు పూర్తిగా తెలుసుకున్నప్పుడు మాత్రమే ఫలితాన్ని త్వరగా పొందుతారు. సరదాగా చెప్పేసామనుకోండి, ఎటువంటి ఫలితము రాకపోగా మానసిక క్షోభ మిగులుతుంది, టైం వేస్ట్ అవుతుంది. పూర్తిగా ఏది తెలుసుకున్నా పూర్తిగా తెలుసుకోండి. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఈ నిబంధన ఖచ్చితంగా పాటించాలి. ఆహారానికి సంబంధించి, స్నానానికి సంబంధించి నియమావళి ఏమీ లేదు. ఈ ఉపాయాన్ని మీరు శనివారం రాత్రి పడుకునే ముందు చేయాలి. ఉపాయానికి కావాల్సింది మీకు చూస్తున్నారుగా, నల్ల నువ్వులు, కర్పూరం, మామూలు కర్పూరం కానీ పచ్చి కర్పూరం కానీ నేను చూపిస్తాను మీకు. అది కూడా చాలా తేలికైన ఉపాయం, అంటే డబ్బు ఖర్చు అయ్యేది కాదు. కర్పూరం కొద్దిగా అయినా పర్వాలేదు, అంటే సరిపడా తీసుకుంటే చాలా మంచిది. ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. మీరు ఈ ఉపాయం చేసే ముందు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేస్తే సరిపోతుంది. దీన్ని మీ పూజా మందిరంలో చేయాలి. అంటే మీకు పూజా మందిరం సపరేట్గా లేకపోతే మీరు ఎక్కడైతే దేవతని పెట్టి పూజిస్తుంటారో, పటాలు పెట్టి, అక్కడ చేయండి. మీరు ఈ ఉపాయం పూజా గదిలో మాత్రమే చేయండి. ఒకవేళ మీకు అలా పూజ చేసుకునే అవకాశం లేదండి అని అనేవారు చేయమాకండి. అంటే ఎక్కడ మనం దీపం వెలిగిస్తూ ఉంటాం కదా, అంటే పూజ చేసుకునే ప్రదేశం, అలా అవకాశం లేదు అంటే మాత్రం పొరపాటును కూడా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. అలాగే ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు ఒక పిడికెడు నల్ల నువ్వులు తీసుకోండి. నేను చూపిస్తాను. ఇలా చేతిలో పట్టుకోండి, మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. తర్వాత ఈ నువ్వుల్ని ఏదైనా ఒక ప్లేట్లో, ఏదైనా మామూలు స్టీల్ ప్లేట్లో వేసేయండి. ఇలా వేసి మీరు ఈ ప్లేట్ని దేవుడి దగ్గర, మీకు దేవుడి పటాలు ఉంటాయి కదా, ఉత్తరం వైపుకు పెట్టండి. అంటే మీరు ఉత్తరం వైపు దేవతా పటాలు ఉంటాయి కదా, ఆ పటాల వైపు ఇది ఉత్తరం అనుకోండి, ఇది ఉత్తరం అనుకోండి, ఇది ఉత్తరం అనుకోండి, ఇలా పెట్టండి.
ఈ ప్లేట్ని ఉత్తరం వైపు పెట్టండి. తర్వాత నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలు కంపల్సరీగా ఉదయం మాత్రం స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన నువ్వుల్ని దానిలో కొద్దిగా కర్పూరం వేసి ఇలా వెలిగించండి. వెలిగిన తర్వాత ఇవి కాస్త కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి బర్న్ అవుతుంది, ఒక్కోసారి పగులుతాయి కూడా, టప్ టప్ అని మీద పడుతుంటాయి. కాబట్టి కొంచెం దూరంగా ఉండండి. మీరు వెలిగించిన తర్వాత ఈ చల్లారిపోయిన తర్వాత దీంట్లో కొంత నువ్వులు మిగులుతాయి, మసి మిగులుతుంది. ఈ మసిని మీరు ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. అంటే తులసి మొక్క కాకుండా పెద్ద చెట్టు అయినా ఉన్నా దాని మొదల్లో వేసేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఏడు శనివారాలు చేయాలి. శని, రాహువు, కేతువు ఈ దోషాలు, ఈ గ్రహాల నుంచి వచ్చే దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే సమస్యల నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. మీరు ఏడు శనివారాలు చేయాలి. ఇక్కడ ఒక నియమం ఏంటంటే మధ్యలో నెలసరి వస్తే ఆ వారం ఆపేయండి, ఆడవారు, మగవారు కంటిన్యూ చేయండి. ఒకవేళ మధ్యలో మర్చిపోయామంటే ఒక వారం చేయలేదు, మళ్ళీ కంటిన్యూగా ఏడు వారాలు చేయండి. దీన్ని ఏడు వారాలు చేయాలి, అది మాత్రం ఖచ్చితంగా పాటించాలి. సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరిగే మార్గాలు తెలిస్తే పెరుగుతాయి. చాలా విశేషంగా పనిచేస్తుంది. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడు కూడా విశ్వాసంతో నమ్మికతో చేయాలి. అప్పుడు ఖచ్చితమైన ఫలితాలని పొందే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. వీడియో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, లేదా వీడియో వీడియోస్లోకి వెళ్ళండి. మీకు అలా చూసుకోవడం చేత కాకపోతే మన ఛానల్లో ఉన్న ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. దాంట్లో వీడియోస్ ఉంటాయి, మీరు చేయగలిగేదాన్ని చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. మీరు ఎవరైనా సరే వీడియోస్ రావడం లేదనే వారికి ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపించండి. ఖచ్చితంగా ప్రతిరోజు దాంట్లో పెట్టే ప్రతి వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. పాత వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.